దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే ప్రియులారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక నుంచి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని దేవుడు మనకు తెలియజేశాడు పౌలు గారి ద్వారా. మీలో గనక బైబిల్ ఉంటే మీరు చూడొచ్చు, చదవచ్చు. బైబిల్ గ్రంథంలో అండర్లైన్ చేసుకోండి వచనాన్ని. అలాగుననే మీకు గుర్తుండాలంటే మీరు ఖచ్చితంగా దీన్ని రాసుకోనండి. అధ్యాయము వచనము తప్పనిసరిగా మీరు రాసుకుంటే కూడా మీకు మంచిది. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం అందరు తెరవండి. దేవుని యొక్క వాక్యములో నుంచి రోమపత్రిక 8వ అధ్యాయం చాలా జాగ్రత్తగా వినాలండి. దేవుడు ఏదైతే బయలుపరుస్తాడో, దేవుడు ఏదైతే మన జీవితానికి ఆపాదిస్తాడో అవన్నీ కూడా మన మేలు కోరి ఆయన చేస్తాడు. కావున బిడ్డలారా, ఈ యొక్క రోజున ఈ యొక్క సత్యాన్ని మీరందరూ గుర్తుపెట్టుకుని దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. రండి మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనములో నుంచి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును జరుగుచున్నవి, సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్నాడు. అంటే ఈ మాటలో నా భావం ఏంటి? దేవుని ప్రేమించటం అంటే ఏమిటి? ఇంతకీ ప్రేమించిన వారికి అన్నాడు, కామ పెడుతూ ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అని అంటున్నాడు. ఏమండి, దేవుని ప్రేమించే వారికట ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి. మాట చాలా లోతైన మాట, బాగా అర్థం చేసుకోండి మీరు. దేవుని ప్రేమించేటువంటి వారు ఎవరైనా సరే దేవుని ప్రేమించటం అంటే ఏమిటి? ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించటం, దేవుని చిత్తం ఎరిగి అలాగు చేయటం, దేవుని సంకల్పం ఎరిగి ఆ సంకల్పం మన పట్ల నెరవేర్పు కొరకు మనము విధేయత చూపించటం. బిడ్డలారా గమనించండి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అనగా దేవుడు ఎప్పుడైతే అన్యజనుల్లో నుంచి లేక క్రీస్తు ఎరగని తరములో నుంచి, క్రీస్తు ఎరగని ఆ యొక్క వంశములో నుండి లేక అన్య జనాంగములో నుండి మమ్ములను పిలిచాడు. కాబట్టి మిమ్మలను పిలిచిన పిలుపునకు తగినట్టుగా అనేటువంటి మాట కూడా మనం చూస్తాం. ఏమండి? కావున ఈ మాట మీరు బాగా అర్థం చేసుకోండి. దేవుడు పిలిచాడు మనకు. ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు? మాట్లాడొద్దు. ఎందుకు పిలిచాడు దేవుడు? ఎందుకు పిలిచాడు? ఎందుకు పిలిచాడు అండి? దేవుని వాక్యం రాయబడి ఉంది, మనం చూద్దాం రండి. ఆయన సంకల్పం చొప్పున పిలువబడటం. ఎప్పుడైతే మనం దేవుని సంకల్పం చొప్పున పిలువబడ్డామని మనకు అర్థమవుతుందో, ఏమండి, మనం అలాగున జీవించగలం.
చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను మీకోసం, జాగ్రత్త వినండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు అంటున్నాడు. ఏమండి, మీరు బాగా అర్థం చేసుకోండి, ఈ మాట బాగా అర్థం చేసుకోండి. దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందో మీరు వినండి. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ తన వాక్యం ద్వారా మనకేం చెప్తున్నాడో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వాక్యం చదివితే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు అన్నాడు. ఏమండి, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును అని అంటున్నాడు. ఈ మాట బాగా అర్థం చేసుకోండి, అందుకంటున్నాను మీకు. అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరి చేత పిలువబడ్డామట మనము? క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు అనే పదం ఉంది ఇక్కడ. అంటే యేసుక్రీస్తు ద్వారా మనము పిలువబడ్డాం. ఏమండి, ఆయన పిలుపుకు తగినట్టుగా మనం జీవించాలి. ఎందుకో తెలుసునా? ఆయన పిలిచిన పిలుపు ఎట్టిదో ఆ పిలుపు యొక్క ప్రభావము, లేక ఆ పిలుపు యొక్క గొప్పతనము, లేక ఆ పిలుపు యొక్క మేలుకరం అనేటువంటిది ఏమై ఉందో అది మనం తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఏమండి, రోమపత్రికలోని 8వ అధ్యాయం 30 వచనం చదువుతున్నాను చూడండి జాగ్రత్త. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. అనగా ఈ పాయింట్ మీరు బాగా అర్థం చేసుకోండి. అంటే దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారు అనేటువంటి మాట గుర్తుపెట్టుకోండి. ఆయన సంకల్పం అంటే దేవుడు ఒక నిర్ణయం చేసుకున్నాడు తన కోసం అంటూ, తన రాజ్యం కొరకు, తన రాజ్య నివాసుల కొరకు, లేకపోతే తన యొక్క మహిమ కొరకు ప్రజలైనటువంటి వారు వాడబడాలి, ఒక దినాన నిత్య మహిమలోకి చేరుకోవాలి. అందుకని చెప్పి దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి ఈ రోజున తెలియజేస్తా ఉన్నాడు. ఏమండి, అదే మాట మనం ఇక్కడ చదువుతున్నాం. ఎక్కడి నుండి పిలిచాడు తెలుసునా? రోమ పత్రికలోన మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం, అన్యజనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమాైశ్వర్యము కనపరచవలేనని ఉన్ననేమి అంటున్నాడు. అంటే తన మహిమాైశ్వర్యమును కనపరచవలెననేటువంటి ఉద్దేశముతో అన్య జనములలో నుండి, స్వజనము కాదు అన్య జనము లో నుండి మనలను పిలిచాడు.
ఏమండి? కాబట్టి కొరింథీ పత్రికలు కూడా పౌలు గారు ఒక మాట అంటారు. 1వ అధ్యాయం 26లో వచనంలో ఉంటుంది అన్నమాట. ఏమంటాడంటే, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి అన్నాడు. గొప్ప వంశం వారు కానీ, జ్ఞానులు కానీ, గనులు కానీ, లోకరీతిగా ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారు కానీ పిలవలేదు అన్నారు. అంటే దేవునికి ఎవరు కావాలో, లేకపోతే ఎవరి ద్వారా తన పని చేయాలని అనుకున్నాడో అటువంటి వారిని ఆయన పిలిచాడు. కొరింథీ పత్రికలో చూస్తారు, పౌలు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఆ మాట. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 7వ అధ్యాయం 17వ వచనం చదివితే, అయితే ప్రభు ప్రతివానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతివానిని ఏ స్థితి అందు పిలిచెనో ఆ స్థితి అందు నడుచుకొనవలెను, ఆ ప్రకారమే సంఘములన్నింటిలో నియమించుచున్నాను అంటాడు ఆయన. అంటే ఏ స్థితి అందు పిలిచానంటే ఏ పరిస్థితిలో పిలిచాడు ఉండడానికి. ఏమండి, ఎందుకు పిలిచాడు దేవుడు? ఎఫెసీ పత్రికలో వెళ్తే, ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధతలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో తెలుసుకొనవలెనని ఆయన పిలిచాడు. ఇంకా తెస్సలోనికి రాసిన పత్రికలో వెళ్తే 4వ అధ్యాయం 7వ వాక్యంలో, పరిశుద్ధులగుటకు దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదంటాడు. మరి అదే తెస్సలోనికి రాసిన పత్రికలను మనం చూసినట్లయితే 5:9 అంటాడు. ఏమంటాడంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఉగ్రత నుంచి తప్పించబడ్డానికి ఆయన మనల్ని పిలిచాను గాని, ఏమండి, ఉగ్రత పాలవడానికి ఆయన మనల్ని పిలవలేదు అనేటువంటి మాట అక్కడ మనము చూస్తాం. కావున ఈ యొక్క సత్యాన్ని గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది చూసారా? తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5:9లో, ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకు దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. అంటే ఎవరికి ఇవంతా జరుగుతాయట? ఎవరైతే ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డారో వారికి. గుర్తుపెట్టుకోండి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఇవన్నీ జరుగుతాయి. రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో చూస్తే సమస్తమును సమకూడి జరుగుతాది అన్నాడు. ఏటేటి జరుగుతుంది మరి? నువ్వు ఎప్పుడు అనుకుంటా నా జీవితం అన్ని మేలులే జరగాలి అనుకోవడానికి లేదు. ఆయన మన పట్ల ఎన్ని సంకల్పాలు లేకపోతే ఎన్ని విధములైనటువంటి మరి కార్యక్రమాలు జరగడానికి ఆయన సంకల్పించి ఉన్నాడు లేకపోతే నిర్ణయించి ఉన్నాడో అవన్నీ జరుగుతాయి. నువ్వు వద్దనుకుంటే ఎలా? దేవుడు అనుమతిస్తున్నాడు వాటిని. ఎందుకంటే దేవుని వాక్యంలో ఇందాక మనం చదివినాం కదండి 5:10లో, ఇక్కడ పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, మరలా చదువుతున్నా చూడండి. తన నిత్యమహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట, నోట్ this point, కొద్ది కాలం మీకు శ్రమ ఉంటుందట. ఆయన సంకల్పం చొప్పున మీరు పిలువబడ్డారు కరెక్టే, కానీ శ్రమ పడిన పిమ్మట అన్నాడు. ఎప్పుడట? ఎప్పుడు? సంకల్పం చొప్పున పిలువబడ్డారు, సమస్తం సమకూడి జరుగుతూనే ఉంది. అయితే మళ్ళీ ఏమన్నాడు దేవుడు ఇక్కడ? మళ్ళీ ఏమన్నాడమ్మా? ఏమన్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు వినండి, అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఏమంటున్నాడు? కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులునుగా చేసి స్థిరపరచి బలపరచును. మంచి మాట కదండి ఇది. ఏమండి? స్థిరపరచి బలపరుస్తాడట కొంచెం కాలం అన్నాడు. కొద్ది కాలం ఓర్చుకోమంటున్నాడు దేవుడు. అందుకే పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఏమండి 1వ అధ్యాయం 6వ వాక్యం చదువుతున్నాను వినండి. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని, ఎందువలన ఆనందిస్తున్నాం మనం? ఆయన సంకల్పం చొప్పున మనం పిలువబడ్డాం కాబట్టి ఆనందం అయితే మాలో ఉంది. ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి అన్నాడు. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుత కాలము కొంచెం కాలం మీకు, ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఎంత కాలమట? హలో, ఎక్కడున్నారు? ఎంత కాలము? కొంచెము కాలము. ఏటవుతుందట? ఏటవుతుంది? మీకు దుఃఖము కలుగుచున్నది, దుఃఖము కలుగుచున్నది కొంచెం కాలము అన్నాడు. ఇక మీకు అర్థం కావాలంటే ఇదే పేతురు పత్రికలో పేతురు గారు మరొక మాట కూడా అన్నారు. చూడండి, రండి చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. అందుకే వాక్యాన్ని బాగా పరిశీలన చేసి చదవాలి. 6వ వచనం చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. దేవుడు తగిన కాలమందు లేక తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఎంత మాట అండి ఇది. తగిన కాలమందు మిమ్మును హెచ్చించునట్లు మీరేం చేయాలట? దీన మనస్సు కలిగి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి జీవించాలి అనేటువంటి మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఏమండి, కావున ఈ యొక్క సత్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్పాడండి? సమస్తమును సమకూడుతూనే కరెక్టే, సమకూడి జరుగుతూనే కరెక్టే, కానీ అప్పుడప్పుడు మన జీవితంలో శ్రమలు ఎందుకు వస్తున్నాయి, బాధలు ఎందుకు వస్తున్నాయి, కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, కలతలు ఎందుకు వస్తున్నాయి, కొదువు ఎందుకు వస్తుంది, కొరత ఎందుకు వస్తుంది? ఏమండి, ఇవన్నీ ప్రశ్నలే కదా మన జీవితంలో. ఒకవేళ దేవుడు కనుక మనతో ఉంటే, లేకపోతే దేవుని యొక్క సంకల్పంలో కనుక మనం ఉంటే, దేవుని పిలుపే కనుక మాకుంటే ఇవన్నీ మాకెందుకు జరగాలి అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? కొంతకాలము మీకు శ్రమ కలిగిన పిమ్మట అన్నాడు. ఆ శ్రమను ఓర్చుకోవాలి అన్నాడు. తానే సంపూర్ణపరుస్తాడు అనేటువంటి మాట కూడా అక్కడ మనము చూస్తున్నాం. కావున బిడ్డలారా, సమస్తమును సమకూడి జరుగుతాయి కరెక్టే, కానీ మధ్యలో మనకు కలుగుతున్న కొన్ని అవరోధాలు, ఆటంకాలు, అడ్డులు, లేక కొన్ని రకాలైనటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా మన జీవితానికి ఎదురవుతూ ఉంటుంది. వాటిని చూసి మనం నిరాశపడాల్సిన పని లేదు. పిలిచిన వాడు దేవుడు కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల నెరవేర్పు జరగాలి అంటే, ప్రభువా ఇదిగో నేను నీ దాసుడను, నీ దాసురాలను, నీ సంకల్పము నా పట్ల జరుగును గాక అని చెప్పి మన ప్రభు యొక్క పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రభును వేడుకోవాలి. ఎందుకంటే సమస్తమును సమకూడి జరుగుతాయి అన్నాడు. జరుగుతున్నాయి, జరుగుతాది, జరగబోతుంది కూడా. కావున ఆయన పిలిచిన పిలుపుకు తగినట్టుగా మనం జీవించడానికి మనం ప్రయాసపడాలి, మనము ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అలా మనం జీవిస్తామో మన జీవితంలో దేవుని సంకల్పం, మన జీవితంలో దేవుని నడిపింపు, మన జీవితంలో దేవుని యొక్క సంకల్పం లేక దేవుని యొక్క నిర్ణయం అనేటువంటిది జరగబోతుంది. కావున మనమందరం కూడా దేవుని యొక్క పిలుపులోకి ఏమండి ఉండి దేవుని పిలుపుల విషయమైనటువంటి ఆ నిరీక్షణ ఎట్టిదో నిరీక్షణ యొక్క ఫలము పొందుటకు మనకు ఓరిమి అనేటువంటిది అవసరమై ఉన్నది. కావున బిడ్డలారా, సమస్తం సమకూడి జరుగుతాయి నిజమే, కానీ మన జీవితంలో కొంతకాలము శ్రమ అనేటువంటిది కూడా దేవుడు అనుమతిస్తాడు. మన జీవితంలో జరుగుతున్న ప్రతి కదలిక ఆయనకు బాగుగా తెలుసండి. ఆయన అనుమతి లేనిదే, లేక ఆయన యొక్క ప్రమేయం లేనిదే, లేక ఆయన ఆజ్ఞాపింపనిదే మన జీవితంలో అంటూ ఏమి జరగదు ప్రియులారా. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే కొన్నిసార్లు ఇందాక మనం చదివినట్టుగా అవసరమును బట్టి నానా విధములైన శోధనలో అనేటువంటి పదాన్ని మనం చదివినాం కదా. కొన్నిసార్లు మనకు మనం శోధనలు తెచ్చుకునేటివి కూడా ఉంటాయి. కానీ కొన్నిసార్లు దేవుడు కూడా మనలను శోధనలకు అనుమతించేటువంటి వాడుగా ఉంటాడు. అంటే ఏదో దేవుడు శోధిస్తాడు అని కాదు, అనుమతిస్తాడు.
దేవుడు ఎవరిని ఎప్పుడు శోధించడు, అనుమతిస్తాడు. ఆ పరిస్థితి గుండా నడవడానికి అవకాశం కలిగిస్తాడు. ఆ పరిస్థితి గుండా మనం నడుస్తాం కొన్నిసార్లు, ఆ పరిస్థితి గుండా కొన్నిసార్లు మనం నడిచి వెళతాం. కావున బిడ్డలారా, ఈ రోజున యొక్క సత్యాన్ని గుర్తుపెట్టుకొని ఎన్ని జరిగినా, ఏం ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని అడ్డుబండాలు ఎదురైనా కానీ మనము దేవుని యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకొని దేవుని నడిపింపులో మనం నడవగలిగితే మన జీవితాలు ఎంతో ధన్యమవుతుందండి. కావున ఈ యొక్క సత్యాన్ని మీరందరూ గుర్తుపెట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి వాక్యానుసారంగా మీరు నడవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కావున ప్రియులారా, మరి మనం పిలువబడినటువంటి పిలుపునకు తగినట్లుగా జీవించడానికి మనమందరం కూడా పూనుకుందాం. మరి ఆయన సంకల్పం చొప్పున మనమందరం పిలువబడ్డాము. అయితే ఆ యొక్క పిలుపులోనే మన జీవితాల్లో ఎన్నో రకాలైన శోధనలు, అడ్డులు, అడ్డుబండలు, అడ్డుగోడలు ఎదురవుతూనే ఉన్నాయి. కావున వీటన్నిటిని బట్టి మన జీవితాల్ని మనం దిద్దుకుంటూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు నిన్ను నన్ను మనందరికీ దయచేయునుగాక. జీవితంలో ఎదురవుతున్న శోధనలకు కృంగిపోకండి. అవన్నీ దేవుడు అనుమతిస్తే కొన్ని వస్తుంటాయి, కొన్ని మనం తెచ్చుకునేవి, కొన్ని దేవుడు అనుమతిస్తే వచ్చేటివి. ఏది ఏమైనా మరి కొద్ది రోజులు ఓపికతో కనిపెడదాం. నిశ్చయంగా ప్రభు మాత్రం తన యొక్క సంకల్పాన్ని లేక పిలువబడిన పిలుపునకు తగినట్టుగా జీవించడానికి ప్రభు మనకు అవకాశం ఇస్తాడు. కాబట్టి దేవుని యొక్క చిత్తానికి లోబడదాం. ప్రభుని చిత్తం జరుగునుగాక నా పట్ల అని ఓర్పుతో సాగుదాం. దేవుడు అట్టి కృప మనందరికి దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. అతి పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు నీ నామానికి కలుగునుగాక. అయ్యా, మా బ్రతుకులో జరుగుతున్న ప్రతి సంభవాలు, ప్రతి సంఘటనలు వెనకల నాయనా మా స్వయంకృత అపరాధములు కొన్ని ఉంటే కొన్ని మాత్రం నీ యొక్క సంకల్పం ద్వారా జరుగుతున్నాయి. వాటిని తెలిసిన వారంగా మా జీవితంలో ఎదురైన ప్రతి సమస్యకు ప్రభువా మేము అర్థం చేసుకొని మేము పిలువబడ్డాం కాబట్టి సమకూడి కొన్ని జరుగుతాయి, కొన్ని మేలు, కొన్ని కీడులు కూడా మన జీవితంలో ఎదురవుతాయి. ఏది ఏమైనా వాటన్నిటిని మనం అనుభవిస్తూ తగిన కాలంలో నువ్వు దీవిస్తావు కాబట్టి కొంతకాలం శ్రమ అనుభవించిన తర్వాత నీవే సంపూర్ణులుగా దీవించి స్థిరపరుస్తావు కాబట్టి నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా బ్రతుకును నాకు మాకు అందరికి దయచేయమని, చేసిన ప్రార్థన విజ్ఞాపన ఆలకించమని ఎందరైతే వింటున్నారో విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నాయన తగిన కాలమందు కావలసిన దీవెన, కావలసిన ఆశీర్వాదము, కావలసిన నెమ్మది, కావలసినటువంటి ధన సహాయము, కావలసినటువంటి స్థాయి, కావలసిన గృహాలు, కావలసిన ప్రభా నాయన తండ్రి ఆస్తి కానివ్వండి, కావలసినటువంటి ఈవులు కానివ్వండి, కావలసినటువంటి ఉద్యోగాలు, కావలసిన పిల్లలు, కావలసినటువంటి అన్నిటిని నువ్వు తగిన కాలమందు అనుగ్రహ చేయమని నాయన ఏ విషయాల్లో ఇదిగో కూడినటువంటి వారు అడుగుతూ ఉన్నారు నాయన వారందరి జీవితాల్లో తగిన కాలంలో తగిన కార్యమును చేయమని జీతానికి సమర్పించుకుంటూ నీ యొక్క సంకల్పం చొప్పున పిలబడినటువంటి ప్రతి ఒక్కరి పట్ల నీవు ప్రభ ఏదైతే సంకల్పించావో, నీవు ప్రభ ఏదైతే నడిపించడానికి ఇష్టపడ్డావో అలాగున బ్రతికే బ్రతుకు నాకు మాకు నీవు దయచేయమని మహిమా ఘనత ప్రభ నీకు ఆరోపిస్తూ ప్రార్థన ఆలకించారు. వందనాలు. విన్న వర్తమాన ప్రకారం ప్రతి ఒక్కరి జీవితంలో కార్యములు జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనలు అడిగి పొందుచున్న పరమ తండ్రి.